గైస్, అందరికీ నమస్కారం. నేను మీ చందు దియాన్. ఈరోజు ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. సో మూడవ వారం శుక్రవారం పూజ ఏ విధంగా చేస్తున్నా, నైవేద్యాలు ఏం పెట్టాను అన్నది. సో చాలామంది నాకు మళ్ళీ మళ్ళీ కామెంట్ చేస్తున్నారు అండ్ అడుగుతున్నారు పర్సనల్గా వచ్చి పూజ ఎలా చేస్తారు చెప్పండి అని. సో మీరైతే స్టోరీసే చూస్తున్నారు అండ్ లాంగ్ వీడియోస్ అయితే చూడట్లేదు అనుకుంటా. సో ఫస్ట్ డే చేసే వీడియో అయితే నేను ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ ఒక పీట పైన ఎప్పుడు ఎలానా చేసుకుంటానో అలాగే చేసుకున్నాను అన్నమాట. మూడో వారం కాబట్టి నేనైతే ప్రసాదాన్ని చక్కెర పొంగలి అలానే పరమాన్నం కూడా చేసుకున్నాను. సో మీకు తెలిసిందే కదా, పూజ అనేది ఫస్ట్ మనం ఎప్పుడు కూడా విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాతనే మనం దుర్గాదేవికి అయితే పూజ అనేది చేయాలి అని చెప్పేసి. సో ఏమైనా నా పూజలో లోటుపాట్లు ఏమైనా కనిపించినట్టయితే కామెంట్ చేయండి, నేను సరిదిద్దుకుంటాను. సో ఇక్కడ పువ్వులతో అలంకరించేసుకొని ఇలాగ దీపాలకి నేను కుందులను అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఈ పూజ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట మనసు అనేది, అండ్ ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. అలానే ఏ చికాకులు లేకుండా అంతా కూడా హ్యాపీగానే ఉంటుంది. సో ఇక్కడ అమ్మవారికి తాంబూలం కూడా ఫస్ట్ పెట్టేసాను అన్నమాట. ఫస్ట్ నేనైతే ఇంకా అమ్మవారికి ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాను అన్నమాట. ప్రతిసారి చేసిందే కదా, ఫస్ట్ చెంబుతో వాటర్ని వేసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకొని వేప కొమ్మల్ని పెట్టేసి అటు ఇటు కూడా వేప కొమ్మల్ని అయితే పెట్టేసుకుంటా అన్నమాట. మనకి నచ్చిన ఫ్రూట్స్ ఎన్ని రకాలంటే అన్ని రకాలు, మనకి వీలైన అన్ని మనం పెట్టుకోవచ్చు. సో ఈసారి నేనైతే గోవాస్ పెట్టుకున్నాను అన్నమాట. సో ఇలా నైవేద్యాల్లో వచ్చేసి చక్కెర పొంగలి అలానే పరమాన్నం చేశాను కదా, ఈ రెండు పెట్టేసుకొని విఘ్నేశ్వరుడికి కూడా చలివిడి పప్పు అనేది చాలా ప్రీతికరం అన్నమాట, ఇష్టం వినాయకుడికి, అందుకనే నేను చలివిడి వడపప్పు పెట్టేశాను. ఇంకా అమ్మవారికి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఇవన్నీ పెట్టేసి అర్చన చేసుకుంటున్నాను అన్నమాట. సో 108 మంత్రాలు కూడా చదువుకుంటూ అమ్మవారిని అయితే చక్కగా పూజించేసుకున్నాను. సో నాకైతే మనసంతా కూడా ప్రశాంతంగానే ఉంటుంది, ఆ రోజంతా కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ నామాలన్నీ చదువుకుంటూ చక్కగా ఇంకా ఎటు డిస్టర్బెన్స్ లేకుండా మనం మొబైల్లో చూసుకుంటూ ఆ పాటలు పాడుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది. సో ఈసారి నేనైతే లేట్గానే లేచా. యాక్చువల్లీ 5కి లెగ్గిచ్చి ఇవన్నీ చేసుకునేదాన్ని అన్నమాట. ఈసారి 5:30కి లేచా. ఎందుకో కూడా మీకు చెప్తాను. యాక్చువల్లీ నాకు మా అమ్మమ్మ అయితే కళ్ళకు వచ్చారన్నమాట. సో మా ఇంటి ఎదురుగానే బయట కూర్చొని మా తాతయ్య అమ్మమ్మ బయటన కూర్చొని మా తాతయ్యకి హెల్త్ బాగాలేనట్టు అలా ఉంటే మా అమ్మమ్మ వచ్చి నేను ముందే చెప్పాను కదా నువ్వు జాగ్రత్తగా ఉండమని, నువ్వు జాగ్రత్తగా ఉండలేదు అని చెప్పి మా అమ్మమ్మని తిడుతూ నా వైపు చూసి చెప్తున్నారన్నమాట. సో నేను యాక్చువల్లీ 5 o'clock లేచాను తుల్లిపడి. అలారం రాగానే మళ్ళీ డ్రీమ్ మధ్యలో ఆగిపోయిందని చెప్పి వెంటనే పడుకుని పోయాను. మళ్ళీ అది కంటిన్యూ అయ్యింది. నేనైతే చాలా బాధపడ్డాను. ఎందుకంటే మా అమ్మమ్మ నాకు ఈ మధ్య కాలంలో రాలేదు, మళ్ళీ ఈసారి కనిపించారన్నమాట. మరి ఎందుకు కనిపించారో ఏంటో తెలియదు. సో ఇంకా తర్వాత ఎలాగో ఇంకా 5:30కి అలారం పెట్టుకుంటే మళ్ళీ ఆ ముందునే మళ్ళీ లేచిపోయాను అన్నమాట. లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకొని ఇంకా ప్రసాదాలు అవన్నీ తయారు చేసేసి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా చేసేసుకొని పూజ అయితే నేను 6 లోపే నేను దీపం అయితే పెట్టేసా ఇంట్లో. ఆ తర్వాత ఇంకా ధ్యానం లేచే లోపు ఇవన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేసేసుకున్నాను అన్నమాట. సో నాకెందుకో ఇలా చేయాలని అనిపించి ఈసారి అయితే ఇలా చేసా. ఇప్పటికీ 3 వారాలు ఎలా కంప్లీట్ అయిపోయిందో కూడా నాకే తెలియడం లేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా 3 వీక్స్ కూడా. 2024 కూడా అయిపోతుంది. మొన్ననే వచ్చినట్టు అనిపించి ఇంత బేగా అయిపోతుంది అనిపించింది. 3 వీక్స్ ఏమాత్రం చెప్పండి, కళ్ళు మూసుకొని తెరిచేలోపు అయిపోతుంది. చాలామంది నాకు మెసేజెస్ అయితే చేస్తున్నారు, మీ పూజ విధానం అంతా కూడా చాలా బాగుంది, ఎంత బాగా చేస్తున్నారు, అంత ఓపికగా చేస్తున్నారు అని చెప్పేసి. So thank you so much అండి. మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను వీడియోస్ అన్నీ కూడా. యాక్చువల్లీ ఓపిక ఏముంది, ఇష్టంతో చేస్తే ఏదైనా మనకి కష్టమైనా సరే ఇష్టంగానే మనం చేస్తూ ఉంటాం కాబట్టి. సో నేను ఇష్టంగానే పూజనంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అన్నమాట. నేను కూడా హ్యాపీగా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటా, ఇంత బాగా చేసుకుంటున్నాను అని చెప్పేసి. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. దీపం ధూపం అన్నీ ఇచ్చేసుకున్నాను అన్నమాట. ఈలోపు మా అమ్మ కాల్ చేసి, నువ్వు ఈరోజు ఏమైనా పోలం తల్లి టెంపుల్కి వెళ్తావా అని అడిగారు. సో యాక్చువల్లీ వెళ్ళాలి అని ఏం అనుకోలేదు, ఆ ఉద్దేశమే లేదు. కాకపోతే అమ్మ ఫోన్ చేయగానే మళ్ళీ నాకు ఆహా వెళ్ళాలి వెళ్ళాలి, పూజ చేసుకున్నాను కదా మళ్ళీ టెంపుల్కి వెళ్దాము అని చెప్పని అనేసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ టెంపుల్కి వెళ్ళాక లోపల అమ్మవారు అయితే చాలా బాగుంటారండి. పోలమ్మ ప్రశాంతంగా ఉంటారన్నమాట, ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇక్కడ మా అమ్మ ఏమో బయట దీపం పెట్టుకోవడానికి మొత్తం అన్నీ కూడా తెచ్చేసుకుందన్నమాట. నాకు ఎప్పుడు ఇలా తెలీదు, నేను వెళ్ళగానే కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటా. అలా కాకుండా మా అమ్మ ఇలా తమలపాకు పైన కమలా పండు తొక్కతో దీపాన్ని ముందే తెచ్చేసుకుంది. ఒత్తుల్ని అలా వేసేసుకొని పువ్వులు వేసి అలానే పసుపు కుంకుమ అక్షంతలు కూడా వేసి జ్యోతిని అయితే వెలిగించేశారన్నమాట దీపాన్ని. ఆ తర్వాత ఇంకా నైవేద్యం పెట్టాలి కాబట్టి అక్కడ కమలా పండుని నైవేద్యంగా పెట్టింది. ఆ తర్వాత కొబ్బరికాయని కొట్టేసి వచ్చేయటమే. పూజ అన్నీ చేస్తాం కానీ ఒక్కొక్కసారి మనకి మనమే మర్చిపోతూ ఉంటాం. ముందుది వెనక, వెనకది ముందు చేసేస్తూ ఉంటాం కదా, అలా అనిపిస్తూ ఉంటుందేమో మనకి. ఇక్కడ నేను కూడా పూజను చేసేసి హారతిని అయితే ఇచ్చేసాను అన్నమాట. లాస్ట్లో మా అమ్మ తీశారు నాకు వీడియో వచ్చేసి. అండ్ చాలా మంచిగా అనిపించింది, వీడియో కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ వరాలు ఇచ్చే తల్లి పోలమ్మ తల్లి అని నేనైతే గట్టిగా నమ్ముతాను అన్నమాట. అందుకని ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వెళ్ళాను టెంపుల్కి. ఇంకా నేను కూడా కొబ్బరికాయ కొట్టేసి నేను దీపాన్ని ధూపాన్ని అంతా ఇచ్చేసాను అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్లో ఆ పంతులు లేకపోయినా మన గోత్రనామాలు మనమే చదువుకుంటూ వచ్చేయటమే.
గైస్, ఇంకా మేమైతే టెంపుల్కి అండ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకొని పూజ అయితే మాత్రం హ్యాపీగా కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గైస్, ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత వెనకాతల సుబ్రహ్మణ్య స్వామి ఉంటారన్నమాట, ఆయన దగ్గరికి వెళ్ళి కూడా బ్లెస్సింగ్స్ తీసేసుకుందాము.
చెప్పినట్టుగానే వెనుకన సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కూడా వెళ్ళేసి అక్కడ దీపాన్ని వెలిగించి ఇంకొచ్చేసాం.
హే గైస్, ఇప్పుడు నేను టెంపుల్ నుండి వచ్చేసాను. మమ్మీని డ్రాప్ చేసేసి ఇలా వచ్చేసాను అన్నమాట. యాక్చువల్లీ నేను ఒక్కరిదానే టెంపుల్కి వెళ్దామని అనుకున్నాను, అంటే వెళ్ళాలా లేదా అని కూడా కన్ఫర్మేషన్ అయితే నాకు లేదు. ఈలోపు మా మమ్మీ కాల్ చేసి నువ్వు పోలం తల్లి టెంపుల్కి వెళ్తే నాకు చెప్పు, నేను వస్తానన్నారు. సో ఇంకా అమ్మని కూడా తీసుకొని అలా ఇద్దరం వెళ్ళిపోయామన్నమాట. సో వెళ్ళిన తర్వాత మా మమ్మీ అయితే చక్కగా పూజకి అంతా చాలా బాగా చేసింది అక్కడ పూజ. సో ఇది బాగుంది అని చెప్పి నాకు ఒకటి ఇచ్చేసింది అన్నమాట. నువ్వు కూడా ఇలా పూజలు చేసుకున్నప్పుడు మనం ముగ్గు వేయక్కర్లేదు, డైరెక్ట్గా ఇలా వేసేసుకో అని చెప్పి ఈ డిజైన్ ఇచ్చారు. నా దగ్గర ఇంకొకటి ఉందిలే అని అన్నారన్నమాట. సో అందుకే నేను ఒకటి తెచ్చేసుకున్నా. ఇంకా మమ్మీని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు మనం టెంపుల్కి వెళ్తే పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకొని వెళ్తాం కదా, నేనైతే ఈరోజు యాక్చువల్లీ అవన్నీ పైన పెట్టేసాను అన్నమాట, ఇప్పుడు లేదు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు. అందుకని మా అమ్మ ఒకటి అదే మనం పసుపు కుంకుమ అరేంజ్ చేసుకుంటాం కదా, అలాంటిది ఒక బాక్స్ తెచ్చుకుంది, చాలా బాగుంది. సో ఈజీగా క్యారీ చేసుకోవడానికి, ఈజీగా మనం పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని మా అమ్మ తెచ్చుకుంది అన్నమాట. అయితే మా మమ్మీ అన్నారు నీకు కూడా ఇలాంటిది తీసేసుకుంటాను, పూజకు వెళ్ళినప్పుడు ఈజీగా ఉంటుంది అని అంటే, ఇంకా మమ్మీని డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు అప్పుడే ఇంకా వాళ్ళు వచ్చారన్నమాట, అమ్ముతున్న వాళ్ళు. సో మా మమ్మీ ఇంకా ఇలాంటిది తీసేసుకున్నారు. సో పెద్దది చూసారు, నాకు అంత పెద్దది వద్దు, చిన్నది చాలు, క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను చిన్నదే తీసుకున్నాను అన్నమాట. సో ఒక దాంట్లో అక్షింతలు, కుంకుమ, పసుపు, ధూప్ స్టిక్స్, చిల్లర కాయిన్లు ఉంటాయి కదా, అంటే మనం దక్షిణ వేస్తాం కదా దర్శనం అయిన తర్వాత. సో అందుకనే దక్షిణం కోసం నేను ఇలాగా ఇందులో వేసేసుకొని ఉంచేసుకుంటున్నాను అన్నమాట. గబుక్మని మనకి గుర్తు లేకపోయినా టెంపుల్కి వెళ్ళినప్పుడు మర్చిపోయినా ఇందులో ఉంటుంది కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఈజీగా ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. అలానే ఇందులో నేను ఒత్తుల్ని కూడా పెట్టుకుంటాను, ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు ఈజీగా మనం ఒత్తుల్ని కూడా వేసేసుకోవచ్చు కాబట్టి ఒత్తుల్ని కూడా వేసుకుందాం అనుకుంటున్నాను అన్నమాట. సో ఈరోజు చాలా బాగా పూజ అయితే అంటే ఎలా చదివానంటే లలితా సహస్రనామం చాలా గట్టిగా పీస్ఫుల్గా ఏమీ ఆలోచించకుండా నాలో నేనే పాడుకుంటూ చాలా మంచిగా అనిపించింది. ఇలా మా హస్బెండ్ వచ్చి డోర్ not చేశారు, ధ్యాన్ వెళ్ళి డోర్ తీశాడు. ఇంకా తర్వాత మర్చిపోయాను ఈరోజు మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవడం. ఫస్ట్ వీక్ తీసుకున్నాను, సెకండ్ వీక్ అవ్వలేదు, థర్డ్ వీక్ ఉన్నా కూడా నేను వచ్చాను, మర్చిపోయాను అన్నమాట. సో అదొక మిస్టేక్ చేసేసా, ఈరోజు బ్లెస్సింగ్స్ అయితే తీసుకోలేదు. మొత్తానికి నా పూజా విధానం అయితే మాత్రం చాలా సంపూర్ణంగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులో సర్దేసుకున్న ఈజీగా దేవుడికి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈజీగా పట్టుకెళ్ళడానికి బాగుంటుంది కాబట్టి.
ఇలా తీసుకున్నాను అన్నమాట. ఇది మీకు ఏమైనా చూపించాలా ఇప్పుడు? చూపిస్తాను మీకు ఎలా డిజైన్ వచ్చిందా ఏంటా అనేది చూస్తూ ఉండండి. చూసారు కదా, ఇది లోపల నెట్ ఉంది ఆల్రెడీ. ఇందులో వరిపిండి వేసిందంట మా అమ్మ. ముగ్గు పిండి గ్యాస్ పిండితో అయితే బాగా వస్తుంది ముగ్గు, కానీ గ్యాస్ పిండి కన్నా ముగ్గు పిండి అంటే వరిపిండితోనే మనం ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచిది అని అన్నారని ఇలా మమ్మీ అయితే వరిపిండి వేసింది. సో ఇది మనం ఎక్కడైనా గచ్చు ఉంటే కడిగిన దాని మీద ఇలా వేస్తే ఇలా డిజైన్ వస్తుంది అన్నమాట. చూసారా ఎంత బాగుంది కదా. సో అలా. అండ్ తర్వాత నేను వంటకి అవన్నీ చేసేసుకొని ఇంకా మా దియాన్కి అయితే ఫీవర్ వచ్చింది. సో అందుకని స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు కాఫ్ సిరప్ అయితే వేసేస్తున్నా. సో సిరప్స్ అన్నీ కూడా పాపం చాలా కష్టమైన ఇష్టంగానే తాగేస్తాడు దియాన్. ఇంకా తర్వాత
గైస్, నా ఫేవరెట్ గైస్. ఇలా ఫస్ట్ దగ్గర ఇది చేయాలి.
ఇక్కడ దియాన్ వచ్చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ చూపిస్తూ ఉండండి, నన్ను బ్లెస్ చేయండి అని చెప్తున్నాడు. ఇంకా అలాగ టీవీ చూసుకుంటూ ఉండిపోయాడు అన్నమాట దియాన్ బాబు.
మా బాబు కోసం నేనైతే హాట్ వాటర్ని కొంచెం కూల్ చేస్తున్నాను అన్నమాట. సో గైజ్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం కనుక ఈ వీడియో ద్వారా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో మంచి వీడియోస్ అయితే ఉంటాయి. అండ్ అప్కమింగ్ వీడియోస్ కూడా మంచి మంచిగా పెడుతూ ఉంటాను. సో అందరూ కూడా చక్కగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ కనుక నచ్చినట్టయితేనే లైక్ చేయండి, ఓకేనా? మరి మీ ఇంట్లో ఏంటి స్పెషల్స్ ఈరోజు ఫ్రైడే? మీరు కూడా పూజ చేసుకొని టెంపుల్స్కి వెళ్ళారా లేదా? Do comment guys. Hey guys, మేమైతే అంటే యాక్చువల్లీ ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి నేను మధ్యాహ్నం పడుకోకూడదు కదా, నిద్ర వస్తుంది ఇంకా అలా ఇంట్లో ఉంటే అని చెప్పి అలా టెర్రస్ పైకి అయితే వచ్చాము నేను దియాన్ కూడా. సో దియాన్ అయితే ఎక్కడున్నాడు? దియాన్ దియాన్ ఎక్కడున్నాడు? దియాన్ ఎక్కడున్నాడు? పరిగెట్టేస్తున్నాడు, కనిపించట్లేదు. యా, మా అబ్బాయి అయితే కనిపించట్లేదు, తూరేగలాగా ఫాస్ట్గా పరిగెట్టేస్తున్నాడు కదా. సో అలా వచ్చామన్నమాట. పైకి వచ్చి కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాను అండ్ అవన్నీ కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. గైస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.